నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. రామవరప్పాడు M కన్వెన్షన్ నందు నిర్వహించిన ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు, ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి గారితో కలిసి పాల్గొన్న మాజీ మంత్రివర్యులు, పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు, నియోజకవర్గ సమన్వయకర్తలు, శాసన మండలి సభ్యులు, రాష్ట్ర స్థాయి మాజీ చైర్మన్లు, రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీ పేరు మీరు చదువుకోండి. అనే నేను పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పగించిన ఆ ఆ పదవి ఏ పదవో మీరు అది బా- అప్పగించిన బాధ్యతను నిజాయితీతో, చిత్తశుద్ధితో నిర్వహిస్తూ పార్టీ అభ్యున్నతికి పాటుపడతానని, క్రమశిక్షణతో పార్టీ నియమ నిబంధనలు కట్టుబడి పనిచేస్తానని, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు, ఆశయాల సాధనే లక్ష్యంగా పార్టీ ఆకాంక్షలకు అనుగుణంగా వ్యవహరిస్తానని ఆత్మసాక్షిగా, దైవ సాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.